సో జగన్మోహన్ రెడ్డికి విదే జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు కోర్టు అనుమతి తీసుకున్నాడు అనుమతికి అప్లై చేశాడు అప్లై చేసినప్పుడు నుంచి ఆ వార్తలా కంటిన్యూగా లండన్ వెళ్ళేంత వరకు కూడా టీవీ ఛానల్స్లోని పత్రికలో మొత్తానే వచ్చింది కోర్టు విదేశాలు వెళ్ళడానికి పర్మిషన్కి అప్లై చేశాడని నాపల్ కోర్టులో సిబిఐ కోర్టులో ఆ తర్వాత కోర్టు కూడా సిబిఐని కౌంటర్ దాఖలు చేయమందని ఆ తర్వాత కోర్టు పర్మిషన్ ఇచ్చిందని సో రకరకాల వార్తలన్నీ కూడా సర్క్యులేట్ అయినాయి వచ్చింది కూడా బాబు అమెరికా వెళ్ళారని తెలుసా దానిపైన ఒక విశ్లేషణ చేస్తూ ఒక సోలు పురాణం చెప్పుకొచ్చాడు ఆ పురాణం మీకు కూడా వినిపిస్తాను చూడండి ఆ తర్వాత మా నోడు జర్నలిస్టా కాదా అనేది డిసైడ్ చేసేద్దాం ఈ వీడియోలో మీడియా వ్యవహారం ఎలా ఉంటుంది లేకపోతే మీడియాలో ఒకళ్ళని డీక్రియేట్ చేయటం మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రమోట్ చేయడం సాక్ష్యం జగన్ విదేశాలకు వెళ్ళాడు సిబిఐ కేసులో ఉన్నాడు కాబట్టి వెళ్లే ముందు కోర్టు అనుమతి తీసుకోవాలి అప్పుడు కోర్టు ఇచ్చింది అదొక వార్త అనుమతికి అప్లై చేశాడు అనుమతి తీసుకున్నాడు తర్వాత దాని మీద కామెంట్ పిల్లల దగ్గరికి పోవాలన్నా సరే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి ముఖ్యమంత్రి అని చెప్పేసి అదంతా అయిపోయింది అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కూతురుని చూడాలన్నా సరే కోర్టు కోర్టు అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సింది అది వాళ్ళ కొత్తగా జరిగేది ఏం కాదు గత పదేళ్ళ బట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే దేశం దాటి ఎక్కడికి వెళ్ళాలైనా ఖచ్చితంగా సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సిందే బాబు నేను మా పిల్లల్ని చూసుకోవడానికి వెళ్తున్నాను లేదంటే ఆరోగ్య సమస్యలు కొన్ని విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నాను నాకు జబ్బు వచ్చిందనో రోగం వచ్చిందనో ఇంకొకటనో ఇంకొకటనో మీరు పర్మిషన్ ఇస్తే ఇగో ఈ రోజు వెళ్ళి మళ్ళీ పలానా తారీఖు మళ్ళీ తిరిగి నేను ఇక్కడ ఉంటాను వచ్చి నా పాస్పోర్ట్ గట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని ఖచ్చితంగా ప్రతి పదేళ్ళ బట్టి చెప్తేనే ఉన్నాడు వాళ్ళు కొత్తగా చెప్పేది కాదు కదా ఇప్పుడు మీడియా వాళ్ళు కొత్తగా ఏమైనా ప్రచారం చేస్తుందంటే అది కూడా లేదు గత పది ఏళ్ళ బట్టి మీడియా కూడా అదే చెప్తుంది సరే ఎక్కడే అసలు చూస్తుంది ఇక్కడే వినండి ఒకసారి ఎందుకు లేట్ ఎందుకు మధ్యలో అమెరికా గా వెళ్ళాడు ఇంత సరే లండన్ లో దిగాడు అది కూడా బాధ కమిటీ ఇది జగన్ చంద్రబాబు గారికి మొన్న అరెస్ట్ అయిన తర్వాత ఆ విదేశాలకు వెళ్ళాలంటే అనుమతి తీసుకోవాలని కోర్టు అనేసి కోర్టు అప్లై చేయడం అయిపోయింది అనుమతి రావడం అయిపోయింది విదేశాలకు వెళ్ళడం అయిపోయింది అమెరికాకి వెళ్ళాడు ఎక్కడ అప్లై చేస్తారు ఏ కోర్టులో అప్లై చేసి ఉంటదిగా హైకోర్టులోనా కోర్టులోనా ఇదో పలానా కోర్టులో చంద్రబాబుని నాయుడు గారు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఏ కోర్టులో ఆయన అనుమతికి అప్లై చేశారు అనుమతి కోరారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాస్పోర్ట్ ఏమి రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు లేదంటే సిబిఐ కేసుల్లో ఉన్నాడంటే అది కూడా లేదు సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు ఎవరిని ఆయన అనుమతి కోరారు ఎవరు ఇచ్చారు ఇప్పుడు ఒక ప్రాసెస్ ఉంటారుగా నువ్వు అనేతే అయిపోదుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వార్త బయటకు వచ్చినప్పుడు నీళ్ళు మీడియా ఉంది బ్లూ మీడియా ఉంది నువ్వు ఉన్నావు నీతో పాటు ఇంకా చాలా మంది మేధావులు ఉన్నారు మా అపర మేధావులు ఒకవేళ నిజంగా ఆ పరిస్థితి వచ్చి ఉంటే గనక చంద్రబాబు నాయుడు గారు నిజంగా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను నాకు అనుమతి ఇవ్వనని చెప్పి అడుగుంటే కనుక సాక్షి చంద్రబాబు నాయుడు గారు అడిగి తీసి అడిగితే పది మంది విశ్లేషణ చేస్తారు అక్కడ చివర చంద్రబాబు నాయుడు గారు దీనికి వెళ్ళినా సరే అది కూడా విశ్లేషణే దానిపైన కూడా డివైడ్ చేస్తారు అలాంటిది ఒకవేళ నిజంగా కోర్టు పర్మిషన్ అడుగుంటే కనుక దాన్ని వదులుతారు మీలంటు రచ్చరంబోలా చేయరా పెంట పెంట చేయరా చేదురా కదా అనేది దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో పర్మిషన్ కి అప్లై చేసుకున్నాడు వెంటనే సిబిఐ కోర్టు ఏమి పర్మిషన్ ఇచ్చలేదే కోర్టు మళ్ళీ కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి అని సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది సరే సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేసింది వద్దు వెళ్తే మళ్ళీ రాడనో పారిపోతడం కోటను కొట్టడం ఏదో కౌంటర్ దాఖలు చేసింది సరే అవన్నీ వాసోలా వాసోలు పక్కన పెట్టు కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది అలాగే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకి అప్లై చేసుకున్నప్పుడు పర్మిషన్ కోసం అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం లేదంటే లేదైతే సిబిఐ అయితే సిబిఐ సిఐడి అయితే సిఐడి సిఐడి కేసుల్లో ఉన్నారు కాబట్టి కొన్ని సిఐడిఏ అనుకుందాం సిఐడికి కౌంటర్ దాఖలు చెయ్యండి అని చెప్పేసి అని కనీసం ఒక చిన్న ఆదేశాలని ఇవ్వదంటావా ప్రొసీజర్ కదా అది అవునా కదా కొన్ని రాష్ట్ర సిఐడి అలాంటి కౌంటర్ దాఖలు చేసినప్పుడు చేసినట్టు ఎక్కడా లేదు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకున్నట్టు ఎక్కడా లేదు పర్మిషన్ కోసం అప్లై చేసినట్టు ఎక్కడా లేదు ఒకవేళ నిజంగా అప్లై చేసుకుంటే కనుక కౌంటర్ దాఖలు చేయమని కోర్టు ఆదేశాలు ఇచ్చినట్టు లేదు సిఐడి కానీ సిబిఐ గానీ ఎక్కడైనా కానీ ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని ఏ కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వలేదు కదా మరి నువ్వు ఏ సోర్స్తో ఏ ఆధారాలతో చెప్పావు నువ్వు అసలా మేము అదే అంటాం నువ్వు ఒక్కొక్కసారి చురకాలంటే ఒక్కొక్క కొన్ని కొన్నిసారి నిజాలు మాట్లాడతాడు రా అని అన్న ప్రతిసారి ఓకే మన జగన్మోహన్ రెడ్డికి భజన బర్గం కాదని చెప్పి తెలిసిపోయింది సో ఇప్పుడు మనం కన్వర్ట్ చేయొచ్చు ఎప్పుడు మనం విషయం చెమ్మేచ్చు అని అనుకుంటాం ఏమనుకున్నా తెలియదు కానీ ఖచ్చితంగా విషయం చెప్పే ప్రయత్నం ఇచ్చేస్తా ఎలా సాయి నువ్వు ఒక్కడ నోటంటే ఎంత అన్నావు నువ్వు ఒక్కడే చెప్పు ఏమని ఇలాగ కోర్టు పర్మిషన్ అడిగి చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళారు అని నువ్వు ఒక్క అంటే ఎన్న నేను ఏ అబ్బా నోటంటే ఎలా ఏ డిబేట్ లో కానీ ఏ టీవీలో కానీ అబ్బాయి నోటంటే ఎలా నేను నువ్వు అక్కడవే చెప్పు మరి అరాకొర తెలుసుకొని నువ్వు చదివేస్తున్నావా లేదంటే వైసీపీ స్క్రిప్ట్ నువ్వు చదివేస్తున్నావా లేదంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కాబట్టి మనం కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే అయిపోద్ది అని విమర్శిస్తున్నావు మాకైతే అర్థం నేను కానేమనుకుంటున్నానంటే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళంతా విమర్శించారు కదా సో మనం ఎంతో కొంత కవర్ చేయాలి ఇప్పుడు మనం కవర్ చేస్తే దీన్ని తీసుకెళ్ళి వైసీపీ మొత్తం తిప్పుకుంటారు గ్రూపుల్లోని మనకు కొద్దిగా హైప్ వచ్చింది ఇంకో రీచ్ పెరుగుతుంది ఇంకో పదివేల మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారు మనకి మించుమించు బాగా వచ్చినట్టున్నారు ఒక తొమ్మిదో ఎనిమిదిన్నర దగ్గర దగ్గరకు వచ్చేది ఆ ప్లానింగ్ ఏమైనా వస్తున్నావా వాస్తవాలు ఆయన ఎందుకు ఊరికే పనికి మనం ఎందుకు ఆ ఊరికే దొరికాడు దేనికి అంటున్నా ఒకటా రెండా అనేక సందర్భాల్లో దొరికేసావు దొరికేసేవా లేదా మళ్ళీ అదే విష ప్రచారం మళ్ళీ మనం మన అదే డప్పు కొట్టాలా పాపం పొగిడి పొగిడాడు అని చెప్పేసి అనే ఇది ఒక ఇరవై నాలుగు గంటలు కూడా ఉంచుకో నువ్వు నిన్న నిజంగానే పొగిడా నిన్ను ఏ ఏమాట కా మా జర్నలి స్థాయికి ల్యాండ్ రైటింగ్ యాక్ట్ అని చెప్పేశాను లేదంటే మా పాసు పుస్తకాలపై నీ బమ్ వింటానో ఆ విషయంలో కరెక్ట్గా చెప్పాడు అని చెప్పి నిన్నే పొగిడాను అది అందరి నోట అంట నువ్వు ఊరికే పొగల్లా నువ్వు ఊరికే మాట్లాడలా నువ్వు ఊరికే విమర్శించలా నూటికి తొంభై తొమ్మిది శాతం మంది తొంభై తొమ్మిది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మా పాస్ పాస్బుక్ల పైన వాడి బొమ్మ ఏంట్రా అని ఎక్కడ చూసినా అదే మాట వినబడుతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం మాట్లాడితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి బయలుపర్రా అని చెప్పేసి అని అందరికీ తెలిసిపోద్ది కాబట్టి నువ్వు నేను ఒక కవరింగ్ చేసే ప్రయత్నం చేసావు ఓకే నూటికి తొంభై శాతం మంది ఇది తప్పు అని చెప్పి అని చెప్తున్నారు మనం దీన్ని ఇప్పుడు రైట్ అని చెప్పి మనం చెప్పకూడదు మనం మనం దొరికేత్తం అడ్డంగానో సో నేను ఆ ప్లాన్తో చెప్పేవా అది ఇవాళ విషయం అక్కడ మనం పెట్టేసాను నిన్ను నమ్మకూడదన్న అవకాశం అది కదా మహా తెలివైన కూడా తెలివైనడి కాబట్టి వాళ్ళు అంత చేస్తూ మెయింటైన్ చేస్తున్నాం నేను తెంగు రోడ్వానో లేదంటే చిన్నపిల్ల ఓడివానో ఇంకోరంగా ఇంకోరంగా నేను మాట్లాడను నీలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు మేధావులు మాకు కవర్ చేసే మేధావులకి ఏమీ కొదవలేదు బోల్ మంది ఉన్నారు మీ అందరికీ ఎప్పటికప్పుడు కనబడినప్పుడు నిజంగా దండం పెట్టి కాళ్ళకి అవసరం తీసుకొని వచ్చేయాలం కంటే అంత ముందు చేసేది ఏం లేదు